నమశివాయ చ నమశివాయ. ఈ పూట మనం సౌందర్యలహరి శ్లోకాన్ని చదువుకోబోతున్నాం. నరత్వం దేవత్వం నగవన మృగత్వం అసకతా పశుత్వం కీటత్వం భవతు విహగత్వాదిజననం సదా త్వత్పాదాంబోజ స్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేత్ హృదయమిహ కిం తేన వపుషా. తాత్పర్యం: ప్రతి జీవి దేవ మానవ జన్మములు కానీ గిరులు, కొండలు, చీమలు, దోమలు, కీక క్రిమికీటకాదులు, పశుపక్షాదులు ప్రతి జీవి తన పరమేశ్వరుడి పాద సన్నిధిలో స్మరణ చేస్తూ మహ మహదానందం పొందాలని ప్రతి జీవి కోరుకుంటుంది. నమశివాయ చ నమశివాయ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.